ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో స్పిన్ పిచ్లపై వికెట్ల పండగ చేసుకుంటున్న Team India star pacer Jaspreet Bumrah I C C test bowling ర్యాంకింగ్స్లో అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు. తొలిసారి ఈ ఘనత అందుకున్నాడు. భారత్ నుంచి ఓ ఫాస్ట్ బౌలర్ ఐసీసీ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్ స్థానం సంపాదించడం ఇదే మొదటిసారి కావటం విశేషం. మొత్తం మీద ఐసీసీ బౌలర్ ర్యాంకింగ్స్లో ఈ ర్యాంకు కైవసం చేసుకున్న భారత నాలుగో బౌలర్ బుమ్రా. bishansinghbedi, Ravichandran Ashwin, Ravindra Jadeja అంతకంటే ముందున్నారు. విశాఖ టెస్టులో తొమ్మిది వికెట్లతో టీమిండియాకు విజయాన్ని అందించిన ముప్పై ఏళ్ల బుమ్రా Pat commins, Kagiso rabada, Ashwin లను అధిగమించి బౌలర్ల జాబితాలో అగ్రస్థానానికి ఎగబాకాడు. బుమ్రా మెరుపు ప్రదర్శనకు తోడు ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో అంతగా ఆకట్టుకొని Ashwin పదకొండు నెలల తర్వాత అగ్రస్థానం కోల్పోవాల్సి వచ్చింది. రెండు స్థానాలు కిందకు పడ్డ అతడు ప్రస్తుతం మూడవ స్థానంలో ఉన్నాడు. rabada రెండో స్థానం దక్కించుకున్నాడు. ఐసీసీ తాజాగా విడుదల చేసిన టెస్ట్ బౌలర్ల ర్యాంకింగ్లో ఎనిమిది వందల ఎనభై ఒక్క పాయింట్లతోటి Jaspreet bumrah తొలి స్థానం దక్కించుకోగా, ఎనిమిది వందల యాభై ఒక్క పాయింట్లతోటి కగిసో rabada రెండవ స్థానంలో, ఎనిమిది వందల నలభై ఒక్క పాయింట్లతోటి రవిచంద్రన్ Ashwin మూడవ స్థానంలో, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్లతోటి ఆస్ట్రేలియన్ కెప్టెన్ Pat commins నాలుగవ స్థానంలో, ఎనిమిది వందల పద్దెనిమిది పాయింట్లతోటి ఆస్ట్రేలియన్ బౌలర్ జోష్ హ్యాజిల్వుడ్ ఐదవ స్థానంలో ఉన్నారు. ఇక టెస్ట్ cricket బ్యాటర్ల ర్యాంకింగ్లో ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్లతోటి న్యూజిలాండ్కి చెందిన Kane Williamson అగ్రస్థానంలో ఉండగా, ఎనిమిది వందల పద్దెనిమిది పాయింట్లతోటి ఆస్ట్రేలియా బ్యాటర్ stive smith రెండవ స్థానంలో, ఏడు వందల తొంభై ఏడు పాయింట్లతోటి ఇంగ్లాండ్ బ్యాటర్ Joe Root మూడవ స్థానంలో, ఏడు వందల ఎనభై ఆరు పాయింట్లతోటి ఆస్ట్రేలియన్ బ్యాటర్ daryl Mitchell నాలుగవ స్థానంలో, ఏడు వందల అరవై ఎనిమిది పాయింట్లతోటి పాకిస్తాన్ కెప్టెన్ Babar Azam ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఇంగ్లాండ్తో జరిగిన రెండవ టెస్టులో ద్విశతకం అందుకున్న యువ బ్యాటర్ యశస్వి జైస్వాల్ ముప్పై ఏడు స్థానాలు ఎగబాకి బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో ఇరవై తొమ్మిదవ స్థానానికి చేరాడు. పద్నాలుగు స్థానాలు మెరుగుపరుచుకున్న శుభ్మన్ గిల్ ముప్పై ఎనిమిదవ స్థానంలో నిలిచాడు. ఇక ఐసీసీ విడుదల చేసిన టెస్ట్ cricket ఆల్రౌండర్ల జాబితాలో నాలుగు వందల పదహారు పాయింట్లతోటి ఇండియాకు చెందిన Ravindra Jadeja అగ్రస్థానంలో కొనసాగుతుండగా, మూడు వందల ఇరవై ఆరు పాయింట్లతోటి భారతదేశానికి చెందిన రవిచంద్రన్ Ashwin రెండవ స్థానంలో ఉన్నాడు. అంటే తొలి రెండు స్థానాలలోనూ భారత ఆల్రౌండర్లే ఉన్నారు. ఇక మూడు వందల ఇరవై పాయింట్లతోటి బంగ్లాదేశ్కు చెందిన షకీబ్ అల్ హసన్ మూడవ స్థానంలోను, రెండు వందల తొంభై ఐదు పాయింట్లతోటి ఇంగ్లాండ్కు చెందిన Ben Stokes, ప్రస్తుతము ఇంగ్లాండ్ టెస్ట్ కెప్టెన్గా ఉన్నటువంటి Ben Stokes ఆల్రౌండర్ జాబితాలో నాలుగవ స్థానంలోను, రెండు వందల ఎనభై ఆరు పాయింట్లతోటి భారతదేశానికి చెందిన axarpatel ఐదవ స్థానంలో ఉన్నారు. అంటే టెస్ట్ cricket లో ఆల్రౌండర్ల జాబితాలో టాప్ ఫైవ్లో ముగ్గురు భారతదేశానికి చెందినటువంటి ఆల్రౌండర్లే ఉన్నారు. మొదటి స్థానంలో జడేజా, రెండవ స్థానంలో Ashwin, ఐదవ స్థానంలో axarpatel ఆల్రౌండర్లుగా టాప్ ఆల్రౌండర్లుగా కొనసాగుతున్నారు.